ఏడికెళ్ళి వచ్చిన డ్రోన్ని ఆడనే కూలగొట్టిరు. ఎవరు తయారు చేసినవన్నీ? పదేళ్లలో ఈ దేశం స్వయం సమృద్ధి చెందాలని, నా దేశం ఎవరి మీద ఆధారపడద్దని, దేనికైనా గుండు సూది దగ్గర నుంచి మొదలుకుంటే ఫిరంగి దాకా ప్రతిదీ గడ్డ మీద తయారు కావాలని మేక్ ఇన్ ఇండియా అని నరేంద్ర మోడీ అంటే కొన్ని కుక్కలు మొరిగినాయి. ఈ దేశంలో ఏం తయారైతాయి, అన్ని చైనాకి వస్తాయని మొరిగింది. చైనా విమానాలని కూల్చినవా కూల్చలేదా? అప్పుడు కూల్చలేదా? చైనా బజార్లో దొరికే సామాన్ అగ్గు అగ్గు అని కూలిందా లేదా? ఎవరు గట్టిగా నిలబడ్డారు? మనం నిలబడ్డాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం నిలబడింది. మేక్ ఇన్ ఇండియాలో తయారైంది. ఇంకా గర్వంగా చెప్పాలంటే మన భాగ్యనగరంలో సైంటిస్టులు తయారు చేసినటువంటి క్షిపణులు పాకిస్తాన్, చైనా, ఇంకా ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి క్షిపణులని ఎక్కడికక్కడ కూలుస్తుంటే ప్రపంచం ఏం జరుగుతుంది, భారతదేశానికి ఇంత శక్తి ఎక్కడనేది ఒక రకంగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? మన నాయకుడి వల్ల వచ్చింది. ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి నాయకత్వం వహించడం వల్ల వచ్చింది. నిన్న పొద్దున కూడా ఇస్రో, నిన్న పొద్దున కూడా ఐదు గంటల యాభై నిమిషాలకి ఇస్రో భూమి మీద ఒక ఉపగ్రహాన్ని పంపించి నిఘా సెక్షన్ పెంచేందుకు కొత్తగా సక్సెస్ఫుల్ గా ఇంకొక దాన్ని శాటిలైట్ లోకి పంపడానికి ప్రయత్నం చేసింది. ఎందుకు వచ్చింది కదా? జనరల్ గా అడ్వకేట్ మిత్రులు సాయంత్రం కూడా బాగా బిజీ ఉంటారు క్లయింట్లతోటి. అడ్వకేట్లు, డాక్టర్లు సండేలు వస్తే బాగా బిజీ ఉంటారు. మా వర్తక సంఘాల సేట్లయితే సాయంత్రం అయితే బాగా గిరాకీ ఉంటుందని వస్తారు. అందరూ అన్ని వర్గాల ప్రజలు అన్ని వదులుకొని ఇవాళ వీడికి ఎందుకు వచ్చినాం? ఎందుకు వచ్చినాం? ఈ దేశం నాది, ఈ దేశంలో ఏ ఒక్కరి కష్టం వచ్చినా మేమందరం అండగా ఉంటాం. ఉండాలో అనే ఒకే ఒక నినాదంతో ఇక్కడికి వచ్చినాం. అదే దొంగ దెబ్బ పట్టి మా అక్క చెల్లెల సింధూరాన్ని తుడిస్తే నా కొడుకులారా బార్డర్ బార్డర్ పొలిమేర దాటినాక అవసరమైతే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే దేశాన్ని లేకుండా తరిమి కొడతామని చెప్పి ఒక హెచ్చరికను పంపేందుకు పహల్గాం దాడికి ప్రతీకారం ఎంతసేపు తీసుకున్నాం? అది బీస్ మినిట్. ఎంత? హైదరాబాద్ లో చెప్పిండు, జరా బీస్ మినిట్ కా మౌకా దేఖో హమారా తోని. ఏమైంది? ఇండియన్ జవాన్లకి ఇరవై నిమిషాలు ఇస్తే పాకిస్తాన్ ఈ దేశ ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనేది కనపడకుండా చేసిరు మనోళ్ళు. చేసిరా లేదా?
బలూచిస్తాన్ దాదాపు మూడు దశాబ్దాలుగా మాకు దేశం కావాలని కొట్లాడుతుంది. ఇక్కడ బార్డర్ మీదకి సైన్యం వస్తే బలూచిస్తాన్ మా దేశం మాకు స్వతంత్ర దేశం అని ప్రకటించుకుంది. ఐక్యరాజ్య సమితికి రాసింది, భారతదేశానికి రాసింది, మా దౌత్యవేత్తలు మీ దేశానికి పంపిస్తామని. ఉత్తగానే అయితేనే ఇది చాలా సంవత్సరాల నుంచి అనేక మంది కొట్లాడగలటువంటి విషయాలు ఒక్కడే ఒక్కరితో సాధ్యమవుతుంది. ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఎవరో ఒకరు ప్రపంచం మెచ్చిన నాయకుడు నరేంద్రుడి నాయకత్వంలో ఎవరన్నా ఈ దేశం దిక్కు చూసినా, మా ఆడబిడ్డల సింధూరాన్ని తుడవాలని చూసినా, బిడ్డ ప్రపంచ చిత్రపటంలో నీ అడ్రస్ ఏమైతుంది? గల్లంతవుతుందని చెప్పినాం. చైనా వాడు స్టేట్మెంట్ ఇచ్చింది, పాకిస్తాన్ రూపురేఖలు మారితే మేము ఊరుకోము అన్నది. మరి నువ్వు ఊరుకునేది లేదు, చేసేది ఏం లేదు. పాకిస్తాన్ రూపురేఖలలోంచి నలభై నాలుగు శాతం భూభాగం ఉన్న బలూచిస్తాన్ తనను తాను దేశంగా ప్రకటించుకుంది. ఇంకొకటి మిగిలిపోయింది భారతీయుల కోరిక. ఏంటది? ఏంటది? అవుతుందా కాదా? మోడీ గారు ఉంటే కాదు ఉండదా? మోడీ హైతో ముమ్కిన్ హై, మోడీ హైతో అదంతా సిద్దిపేటలో గిరి వస్తలేదా? మోడీ హైతో ముమ్కిన్ హై అంటే అసాధ్యమైనటువంటి పదం ఈ దేశంలో ఏది ఉండదు. అదే కాంగ్రెస్ ఉంటే అన్ని అన్ని సమర్పించుకుంటూ వచ్చినారు. కానీ ఒక్కడే ఒక్కడు ఈ దేశానికి అన్ని తానే నిలబడి ఈ దేశానికి ఎవరు చూసినా, ఈ దేశ వ్యవహారాలలో ఎవరు జోక్యం చేసుకున్నా బరాబర్ అడ్డంగా నిలబడతామని నిలబడి బరిగీసి కొట్లాడిండు. ఆయన ఆవేదన ఆయన మాటలలో చెప్పిండు. ఏమన్నాడు? ఉగ్రవాదులకి ఆశ్రయం ఇచ్చినవాడు, ఉగ్రవాదులకు అండగా నిలబడ్డాడు, ప్రపంచంలో ఏ మూలకు పోయి దాక్కున్నా ఏం చేస్తామన్నాడు? ఏరి ఏరి కొడతామన్నాడు. కొట్టిరా? కొట్టినవా కొట్టలేదా? అరే పాకిస్తాన్ లేక బార్డర్కి వచ్చి అమాయకులను కొట్టలేదు. పాకిస్తాన్ పోయి ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నటువంటి టార్గెట్ అని టార్గెట్ లెక్క పెట్టి కొడితే ఒక్క ఇంచు కూడా పక్కన జరగకుండా కొట్టిండు. ఎవరి నాయకత్వం? ఎవరి నాయకత్వం? ఒక బలమైనటువంటి నాయకు నాయకత్వంలో మేకలు కూడా పులుల్లాగా విజృంభిస్తాయని చెప్పడానికి ఒక గొప్ప నిదర్శనం పహల్గాం ప్రతీకారం కేవలం ఇరవై నిమిషాల్లో ముగించడం. ఈ క్రెడిట్ అంతా ఎవరికి పోతుంది? సైనికులకు పోతుంది. బార్డర్ మీద నిలబడి కొట్లాడిన సైన్యానికి పోతుంది. ఎక్కడి నుంచి తుపాకీ వెళ్తుందో, ఎక్కడి నుంచి క్షిపణులు వస్తాయో తెలియకుండా దొంగ దెబ్బ కొడుతున్నారని తెలిసినప్పటికీ కూడా నేను పోయినా నా దేశం లోపలికి ఆ దొంగ కుక్కలు ఒక్కరు కూడా నా దేశంలో అడుగు పెట్టొద్దని గీత గీసి నిలబడ్డటువంటి సైన్యానికి మనమందరం కూడా శిరస్సు వచ్చి నమస్సుమాంజలు తెలియజేయాలి. పద్దెనిమిది ఏళ్ళు నిండని ముక్కు పచ్చగారని సైనికులు కూడా నేను నా దేశం కోసం అమరుడైతానని చెప్పిపోయి అమరులై.
వాళ్ళ ఆడ ఉంటే మనమే భద్రంగా ఉన్నాం. కానీ కొన్ని కుక్కలు మన మధ్యలో కూడా జమైనాయి. ఊర కుక్కలు ఈ తింటాయి, ఈ దేశం తిండి తింటాయి, ఈ దేశంలో పనులు చేస్తాయి, మనం కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటారు. టీవీలలో వచ్చి మనకు వ్యతిరేకంగా మొరుగుతుంటాయి. సాక్ష్యం ఉందా? దేనికిరా సాక్ష్యం? నువ్వు ఎవరికి పుట్టినావు అని అడిగినా ఎవరు అడుగు సాక్ష్యం చెప్తుంది. ఉందా దానికి సాక్ష్యం ఉందా? అందుకని బయట బయట నుంచి వచ్చేటువంటి శత్రువుని ఎదుర్కొన్నందుకు బార్డర్ మీద సైన్యం కొట్లాడుతుంది. నీ పక్కనే ఇందాక నేను మీటింగ్ వస్తున్న టీవీలో చూసిన, హైదరాబాద్ లో పిల్లవాడు లిఫ్ట్ మెకానిక్ చేస్తున్నాడు పోరాడు. వాడు ఆన్లైన్ లో ఆరుగురు మిత్రులు కలుపుకొని విజయనగరంలో బాంబులు ఎట్లా బ్లాస్ట్ చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నాడు. అందుకని ఈ ఉన్న మనమందరం బార్డర్ మీద ఉన్నటువంటి సైనికులకి ఎంత శక్తి ఉందో మనం కూడా అంతే శక్తివంతంగా గుర్తుంచుకోవాలి. మన పక్కన ఎక్కడైనా ఎవడైనా ఒక్కడు అనుమానాస్పద పరిస్థితులలో కనబడితే జాగ్రత్త ఉండాలి, పోలీసులకు చెప్పాలి, మనకు మనమే చైతన్యవంతం కావాలి. పోలీసుల నుంచి సరైనటువంటి రెస్పాన్స్ రాకపోతే ఈ దేశ భద్రతకి ముప్పు వస్తుందంటే మనమందరం కూడా యూనిఫామ్ లేనటువంటి పోలీసుల మీద గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత జరుగుతుంటే ఇంకా ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని, బాంబులు పేల్చాలని కుట్ర చేస్తున్నటువంటి కుహానా లౌకికవాదులకి జవాబు చెప్పాలా? చెప్పాలా? అందరం సంఘటితమై నూట నలభై కోట్ల మంది ఈ దేశ ప్రజలు గట్టిగా ఒకసారి పిడికిలి బిగించి భారత్ మాతాకి జై అంటే పక్కనున్న దేశానికి పంచం నడిచిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వస్తుందా రాదా? అయితే మన లోపల ఐక్యమత్యం లేదనేటువంటి విషయాన్ని గమనించి పార్టీల పేరిట, జెండాల పేరిట, ఇంకో దాని పేరిట జరుగుతున్నటువంటి ఈ కుట్రని తిప్పికొట్టడానికి నరేంద్ర మోడీ గారు ఎంత దూరదృష్టితో ఆలోచించారంటే ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ అని తేడా లేకుండా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి గౌరవ ఎంపీలతోటి కమిటీలను ఏర్పాటు చేసి ప్రతిపక్ష ఎంపీలకు కూడా నాయకత్వం ఇచ్చి పాకిస్తాన్ చేస్తున్నటువంటి ద్రోహాన్ని ప్రపంచ దేశాలకి తెలియజేయాలనుకున్నటువంటి గొప్ప ఆలోచన పరుడైనటువంటి నాయకుడు మన నాయకుడు నరేంద్ర మోడీ గారు. అట్లాంటి నాయకుడి నాయకత్వంలో మనమందరం కూడా ఒక పులి నాయకత్వంలో మేకలు ఎట్లా విజృంభిస్తాయో మనమందరం కూడా అవసరం వచ్చిన రోజు ఈ దేశ రక్షణ కోసం నిలబడదామా? నిలబడదామంటే రెండు చేతులు ఎత్తి చెప్పు, భారత్ మాతాకి. స్వామి వివేకానంద చెప్పిండు, నాకు పది మంది చాలు అన్నాడు. ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగినటువంటి యువకుల్ని ఒక పది మందిని ఇస్తే ఈ దేశ భవిష్యత్తుని మారుస్తా అన్నాడు. అదే ఇలా నరేంద్ర మోడీ గారు చేసి చూపెడుతుంది. మీ అందరి ఆశీస్సులతోటి, మీ అందరి సంకల్పంతో, మీ అందరి పట్టుదలతోటి పద్నాలుగు రోజులు పాకిస్తాన్ తన తప్పు తెలుసుకోవాలని, తప్పు ఒప్పుకోవాలని, టెర్రరిస్టులని భారతదేశానికి అప్పగించి తప్పైందని చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఎదురు చూసి, కానీ కుక్కతో ఎట్లుంటుందన్నా కుక్కతో ఎట్లుంటది? మారిందా ఏమైనా పాకిస్తాన్? ఇంకా దాడులు చేస్తామనేటువంటి హెచ్చరికలు పంపిరు. ఏం చేయాలి? ఏం చేయాలి? కత్తిరియాలి. ఎక్కడికక్కడ కత్తిరియాల్సినటువంటి అవసరం వచ్చింది. వచ్చిందా రాలేదా? పుష్కరంగా ఎదుర్కోవాలా వద్దా? అందుకనే ఇది అప్పటి భారతదేశం కాదు, పంతొమ్మిది వందల నలభై నలభై ఏడు మధ్యలో ఉన్న దేశం కాదు. ఈ చెంప మీద పెడితే ఈ చెంప కొట్టమని చూపించడానికి పోయి ఏం చేయమన్నాడు? నా భర్తను కాదు నన్ను కూడా కాల్చమని ఒక ఆడబిడ్డ ధైర్యంగా తుపాకీ ఎదుర్కోకపోతే ఏం చెప్పిండు? పోయి ఎవరికి చెప్పమన్నాడు? ఎవరికి చెప్పమన్నాడు? ఎవరికి చెప్పమన్నాడు? చెల్లొచ్చి చెప్తే ఏమొచ్చింది? చెల్లొచ్చి ఈడ చెప్తే సప్పుడు ఏడొచ్చింది? ఆడొచ్చింది. ఒక్కటే కొంపలో పద్నాలుగు మందిని కూర్చిండ్రు ఒకటే దెబ్బకి. ఎంతమంది వచ్చిర్రు? సిగ్గులేని పాకిస్తాన్ ఆ పద్నాలుగు మందికి ఒక్కొక్కరి కోటి రూపాయలు ఇచ్చిందంటే తీవ్రవాదులకు అడ్డాగా మారిన దేశం పాకిస్తాన్ అని ఇవాళ ప్రతి ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరో దేశభక్తులా? ఎందుకు ఇచ్చినారు ఒక్కొక్కరి కోటి? అంటే మన దేశంలో అశాంతిని సృష్టించేందుకు పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులకి ఒక కర్మాగారంగా మారింది. అందుకనే ఈ దేశం ఇలా మారిన దేశం. ఈటికా జవాబ్ ఒకటి అది గన్నెటోళ్ళు ఎత్తే సంపాదిస్తాం కొడుకు అని చెప్పాలి. చెప్పాలా వద్దా? ఈ సందేశాన్ని అన్ని నియోజకవర్గాలకి, అన్ని గ్రామాలకి, ప్రతి చోటికి తీసుకెళ్ళాలి. యువకులంతా చైతన్యవంతం కావాలి. డెబ్బై ఐదేళ్ల నరేంద్ర మోడీ గారు ఈ దేశం కోసం అంత శ్రమిస్తుంటే, ఇరవై నాలుగు గంటల్లో పద్నాలుగు గంటలు ఈ దేశం కోసం ఆయన ఆలోచిస్తుంటే, మనం కనీసం పది గంటలన్నా ఆలోచించాలా వద్దా? ఒక గంటనన్నా ఆలోచిద్దామా వద్దా? ఆలోచిస్తామంటే చేతులెత్తురి. అందరు రెడీగా ఉన్నారా? పోదామా? బార్డర్కి అవసరం ఉందా? పోదామా? శ్రీకాంత్ రావా నువ్వు? చేయొద్దు తెలియదు మరి. స్టేజ్ మీద ఉన్నారు రారా? బాలాజీ సార్ కూడా వచ్చిండు, ఆఖరికి రామచంద్రరావు కూడా వచ్చిండు. అరవై ఏళ్ళలో కూడా తుపాకీ ఇస్తాం పోదామంటుంటే మరి సిద్దిపేట ఎట్లా ఉరుగుతారు? ఊగాలి, ఊగాలా వద్దా? లేదా సిద్దిపేటలో పౌరుషం ఉందా? అవసరమైతే పోదామా? దినేష్ విభీషణ్ రెడీగా ఉన్నారు. ఎప్పుడైనా అమరులైన రోజు ఆ కుటుంబాలను మనం గుండెల్లో పెట్టి కాపాడుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు సిద్దిపేట పట్టణంలో తిరంగా యాత్రకి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపుకి స్పందించి ఇంత గొప్ప సంఖ్యలో కదిలి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మొన్నటి మన పోరాటంలో సైనికుల పక్షాన జరిగినటువంటి పోరాటంలో మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ కూడా అమరుడైండు. ప్రాంతాలు వేరైనప్పటికీ కూడా మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు అమరుడైండు. ఆ మురళీ నాయక్ గారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఆర్మీలో పనిచేసి ఈ రోజు ఈ వయసులో కూడా తిరంగా ర్యాలీ జరుగుతుందంటే ఎవరు చెప్పకుండా దేశం మీద, ఈ దేశ జెండా తిరంగా జెండా మీద ఒక గౌరవంతో ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ మాజీ సైనికులకు కూడా మనమందరం కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నాయకత్వంలో మనమందరం కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, సైనికులమే. మీ ఊర్లో మీకు తెలియకుండా కొత్త ఎవరైనా వచ్చిరా, మదర్సాలలో ఏమైతుంది, మీదే ఊరు, మీ ఆధార్ కార్డు ఏడికెళ్ళి వచ్చింది, వాడు ఎవడైతే నాకైతే అనుకోకుర్రి. మన దాంట్లోనే కలిసి మన ఇళ్ళలోనే కిరాయికుంటూ మన ఇళ్ళనే ముంచాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అందుకని దయచేసి మా ఊర్లో ఎవరు లేరన్నా అనుకోకుర్రి. వాడి పేరు వాడు ఒరిజినల్ పేరు చెప్తలేడు, ఏదో పేరు చెప్పొచ్చి మన దగ్గర షెల్టర్ తీసుకుంటుండు. అందుకని దయచేసి కొత్తగా వచ్చి ఊర్లలో ఉంటున్న వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. స్లమ్స్ లలో వాళ్ళ కదలికలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు పెట్టేటువంటి మెసేజ్లన్నీ ఫారిన్ కంట్రీస్ నుంచి వస్తా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. సిమ్ములు ఇవ్వమని పాకిస్తాన్ కి బంగ్లాదేశ్ కి పంపించి అక్కడి నుంచి ఆపరేట్ చేస్తా ఉన్నారు. అందుకని రేపటి నుంచి మన నీడ మనతోటి కదులుతున్నట్టు మన వెనకాలనే ఉగ్రవాదులు కదులుతున్నంత అప్రమత్తంగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఇలా ఈ దేశానికి వచ్చింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రపంచమంతా స్వాగతిస్తుంటే ఏదో ఒక రకంగా తెల్లబట్టలు వేసుకున్నారు కదా, ఇంకా బురద చల్దామనేటువంటి కార్యక్రమాన్ని ఈ టెర్రరిస్ట్ లంపైన్ గ్రూపులు చేస్తా ఉన్నాయి. అందుకని మనం చేయాల్సింది, బార్డర్ మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, తుపాకీ పెట్టాల్సిన అవసరం లేదు. నీ ఇంటి పక్కన ఏం జరుగుతుంది, నీ ఇంటి పక్కన ఉన్నటువంటి వ్యక్తుల కదలికలు ఎట్లున్నాయి, అందులో ఏమైనా అనుమానాస్పదమైన కదలికలు ఉంటే ఖచ్చితంగా మనమందరం కూడా సంఘటితమై వాళ్ళందరినీ ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.